హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని డిజేబుల్కి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ విషయమై ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. దేశవ్యాప్తంగా డిజేబుల్డ్ పర్సన్స్ కొన్ని కోట్ల మంది రకరకాల డిజేబుల్స్ తోటి బాధపడుతూ ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు అయితే, అయితే దేశవ్యాప్తంగా ప్రభుత్వాలు నిర్వహి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాలు నిర్వహించేటటువంటి అనేక రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్స్ విషయమై, లేదు రకరకాల ఎడ్యుకేషన్ సెంటర్లలో ప్రవేశాలకు సంబంధించినటువంటి నీట్ కానీ, ఎంసెట్ కానీ, లాసెట్లు కానీ, ఇట్లాంటి రిజర్వేషన్కి సంబంధించినటువంటి ప్రవేశాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ల మీద ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ఏంటా తీర్పు అనేటటువంటి ఆలోచన కాక మనం అనుకుంటే దేశవ్యాప్తంగా అనేక మంది ఎస్సీలకు ఎస్సీ రిజర్వేషన్ ఇస్తారు, ఎస్టీలకు ఎస్టీ రిజర్వేషన్ ఇస్తారు, బీసీలకు బీసీ రిజర్వేషన్ ఇస్తారు, మీన్ వైల్ డిజేబుల్స్ కూడా డిజేబుల్డ్ రిజర్వేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ డిజేబుల్స్ విషయాల్లో ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పు ఏంటంటే, ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక బీసీకి రిజర్వేషన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళ యొక్క రోస్టర్ ప్రకారంగా రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది, అంతమంది బాగానే. కానీ ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక బీసీ కానీ కట్ ఆఫ్ మార్కుల కంటే హైయెస్ట్ మార్కులు వచ్చినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకు వాళ్ళని తీసుకుపోయి జనరల్ కేటగిరీలో అయితే, ఆ తర్వాత కట్ ఆఫ్ మార్కుల కంటే తక్కువ వచ్చినటువంటి వాళ్ళని ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లలో కలుపుతూ వాళ్లకు ఆ రిజర్వేషన్ అమలుపరచడం అనేది జరుగుతాం. కానీ బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, డిజేబుల్డ్ రిజర్వేషన్స్ మెయింటైన్ చేసేటప్పటికి అమలు చేసేటటువంటి సందర్భంలో డిజేబుల్స్ ఎవరైనా కట్ ఆఫ్ మార్కుల కంటే పైన వస్తే, లేదు ఒక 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 రేంజ్లో ఐడెంటిటీ ప్రవేశం చేయాలన్నప్పుడు, లేదు ఉద్యోగాలు వేయాలన్నప్పుడు వాళ్ళు డిజేబుల్స్ నుంచి ఎవరైనా హైయెస్ట్ ర్యాంకు లేదు మెరిట్ ర్యాంక్స్ వచ్చి బాగా మార్కులు వచ్చినటువంటి వ్యక్తులు తీసుకుపోయి జనరల్ కేటగిరీలో వేయటం లేదు. వాళ్ళకి ఇచ్చేటటువంటి జనరల్ సీట్లో జనరల్ కేటగిరీలో సెలెక్ట్ చేసినా కూడా వాళ్ళని తీసుకొచ్చి ఒక పిహెచ్సి లేదా డిజేబుల్డ్ రిజర్వేషన్ కింద వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి ఇవ్వటం, ప్రవే ప్రవేశాలు ఇవ్వటం, ప్రవా ప్రవేశాలు ఇవ్వటం, ప్రమోషన్లు ఇవ్వటం, వాళ్ళని తీసుకుపోయి జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అయినటువంటి మెరిట్ మెరిటోరియస్ క్యాండిడేట్ని కూడా తీసుకొచ్చి డిజేబుల్డ్ రిజర్వేషన్ కింద వాళ్ళని ఫైనలైజ్ చేయడం అనేది జరుగుతాం. దాంతో ఏం జరుగుతుంది అంటే డిజేబుల్డ్గా ఉండేటటువంటి తక్కువ మార్కులు వచ్చినటువంటి డిజేబుల్డ్కు రిజర్వేషన్స్ అమలు పరుస్తారు, మెరిటోరియస్ క్యాండిడేట్ని కూడా తీసుకొచ్చి డిజేబుల్డ్ రిజర్వేషన్ కింద సెలెక్ట్ చేయడం అనేది జరుగుతాం. దాంతో ఏంది, ఒక మెరిట్ క్యాండిడేట్గా వచ్చినటువంటి వ్యక్తిని జనరల్ కేటగిరీలో సెలెక్ట్ చేస్తే అతని సీటు ఇంకొక డిజేబుల్స్కి వస్తుంది. అట్లా కాకుండా మెరిటోరియస్ స్టూడెంట్స్ని క్యాండిడేట్స్ని తీసుకుపోయి ఈ డిజేబుల్డ్ రిజర్వేషన్లలో సెలెక్ట్ చేయడం అనేది ఇది తీరనటువంటి అన్యాయం, దాంతో డిజేబుల్స్కి అన్యాయం జరుగుతుందని చెప్పేసి కొంతమంది సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయడం అనేది జరిగింది. దాన్ని పరిశీలించినటువంటి మరి గౌరవ సుప్రీంకోర్టు కటాలో కటాఫ్ మార్కులు దాటినటువంటి దివ్యాంగుల్ని జనరల్ కేటగిరీలోకి ఎందుకు చేర్చారు అనేటటువంటి ఒక దాంతో ఒక ఐటమ్ ఇవ్వడం అనేది జరిగింది. కేంద్రాన్ని నిలదీసినటువంటి సుప్రీంకోర్టు దివ్యాంగుల రిజర్వేషన్ల అమలు జరుగుతున్న వివక్షతపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం చేసింది. విద్యా ఉద్యోగ ప్రవేశాలకు సంబంధించి అన్రిజర్వ్డ్ కట్ ఆఫ్ మార్క్స్ దాటినటువంటి ప్రతిభావంతులైనటువంటి దివ్యాంగులను జనరల్ కేటగిరీ విభాగంలో చేర్చకుండా వారిని రిజర్వేషన్ కేటగిరీలో అభ్యర్థులుగా పరిగణించడాన్ని తప్పుపట్టింది. దీనివల్ల మరో దివ్యాంగుడికి రిజర్వేషన్ పొందే అవకాశం దక్కకుండా పోతుందని జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం శుక్రవారం ఆవేదన వ్యక్తం చేసింది. కుల ఆధారిత రిజర్వేషన్లలో జనరల్ కేటగిరీ కటాఫ్ దాటినటువంటి అభ్యర్థులకు రిజర్వేషన్ సీటు కేటాయించకుండా వారిని జనరల్ కేటగిరీ అభ్యర్థులుగా పరిగణిస్తారు. దీనివల్ల ఆ రిజర్వేషన్ రిజర్వ్డ్ కులంలో మరొక వ్యక్తికి మరొక వ్యక్తికి ఈ ఆ సీటు దక్కుతుంది. అదే అవకాశాన్ని దివ్యాంగులకు ఇవ్వడం లేదని మాకు తెలిసింది. ఇది ఆందోళన కలిగించేటటువంటి అంశం. అందుకనే ప్రతిభ కనబరిచేటటువంటి దివ్యాంగుల్ని మెరిట్ జాబితాలోకి పంపించకపోవడం దారుణం అని ధర్మాసనం పేర్కొన్నది. అయితే న్యాయ విద్యాలయాలకు, యూనివర్సిటీలకు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది. ఈ నెల పద్నాలుగో తారీఖు లోపల ప్రభుత్వాన్ని అఫిడవిట్ వేయమని, దాని తర్వాత ఈ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా, ఛాన్సలర్స్ని కూడా దీని మీద ఒక సలహాలు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం మరి సుప్రీంకోర్టు చెప్పడం అనేటువంటి ఇది ఏదన్నా ఒక మంచి పరిణామాత్మకమైనటువంటి మార్పు, సంచలనాత్మకమైనటువంటి తీర్పు ఇది. దీనివల్ల దేశవ్యాప్తంగా డిజేబుల్డ్ పర్సన్స్కి రిజర్వేషన్స్ అనేటటువంటి కరెక్ట్గా ఉపయోగం జరుగుద్ది, న్యాయం జరుగుద్ది అని మనం ఆశిద్దాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.